రేషన్ దుకాణాల్లో పంచదార వచ్చే నెల నుంచి పంపిణీకి ఏఏవై కార్డుదారులకే. ఇకపై రేషన్ దుకాణాల్లో చక్కెర పంపిణీ చేయనున్నారు. ఈ మేరకు పౌర సరఫరాల శాఖ డీలర్లను ఆదేశించగా తదనుగుణంగా చర్యలు కూడా మొదలయ్యాయి. ఉచిత బియ్యంతో పాటు పంచదార విధిగా ఇవ్వాలని సూచించడంతో చౌక ధరల దుకాణాల డీలర్లకు మరింత ఆర్థిక భరోసా అయితే లభించనుంది. telangana రాష్ట్రం ఏర్పడక ముందు బియ్యంతో పాటు చక్కెర, గోధుమలు, ఎనిమిది రకాల సరుకులు కూడా డీలర్లు పంపిణీ చేసేవారు. telangana రాష్ట్రం ఏర్పడిన అనంతరం చౌకధరల దుకాణాల్లో బియ్యం మాత్రమే ఇస్తున్నారు. ప్రతి చౌకధరల దుకాణం వద్ద స్టాక్ బోర్డులపై బియ్యం, చక్కెర, గోధుమతో పాటు ఎనిమిది రకాల సరుకులు కూడా ధర ధరలు రాసి పెట్టిన పెట్టినా కూడా పంపిణీ మాత్రం జరగటం లేదు. పేదలకు పదమూడున్నరకే అందించాల్సిన పంచదార అందని ద్రాక్షలా మారింది. రేషన్ దుకాణాల్లో విక్రయించకపోవడంతో పేద కుటుంబాలు పండుగల వేళ కిలో నలభై ఎనిమిది రూపాయల చొప్పున అయితే దుకాణాల్లో కొనుక్కు వస్తుంది. ఈ నేపథ్యంలో ఇక నుంచి సో చక్కెర దుకాణాల్లో చక్కెర కూడా అంటే చౌక ధరల దుకాణాల్లో చక్కెర కూడా పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయించారనమాట. అయితే అంత్యోదయ అన్న యోజన కార్డులు కలిగిన పేదలకు కిలో చొప్పున చక్కెర పంపిణీ చేయాలని పౌర సరఫరా శాఖ అయితే ఆదేశించింది. డీలర్లు అప్రమత్తం అయ్యారు. వచ్చే నెలలో పంపిణీ చేసేందుకు బియ్యంతో పాటు పంచదార కూడా డీలు అయితే తీసేందుకు సిద్ధమయ్యారు. సో ఈ విధంగా వచ్చే నెల నుంచి పంచదార అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.